ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉందా? కానీ ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సలహా మేరకు గో జగ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంక్వైరీ ఇచ్చారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ లో క్లియర్ గా కూడా మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ అలాంటిది ఏ విధమైనటువంటిది ఇల్లీగల్ గా వీళ్ళు చెప్పినటువంటిది ఆ నాలుగు నెలలు ఎక్కడా కూడా ఇల్లీగల్ మైనింగ్ కానీ అక్కడి నుంచి లిఫ్ట్ చేసినటువంటి పరిస్థితులు కానీ లేవని చెప్పి ఆయన క్లియర్ గా మనకు ఆ రోజు రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇదే అధికారుల దగ్గర మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి పదహారవ తేదీన ఒక ఎఫ్ఐఆర్ కట్టించారు. ఒక ముగ్గురు వ్యక్తుల మీద అన్ని కూడా bailable cases, A one A two A three ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ కట్టించారు. అవన్నీ కూడా బెయిలబుల్ కేసెస్. అయితే ఆ తర్వాత ఒక నెల తర్వాత ఇంకొక ఏడు మందిని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో దాంట్లో మూడు ప్లస్ ఏడు పది మందిని కలిపి ఏ సిక్స్ ఏ ఎయిట్ దగ్గర ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఎప్పుడు తీసుకున్నారు? మార్చి ఇరవై మూడో తారీఖున తీసుకున్నారు. ఏమని రాశారు దాంట్లో? మంత్రి గారి అనుచరులు మా మంత్రి గారైన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చూసుకుంటారా అని భరోసా ఇచ్చి మాకు ఈ మైనిని చేసుకోమని అప్పచెప్పినారు అని చెప్పి చెప్పారు. దీని మీద గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసును కట్టడం జరిగింది. వెంటనే ఇరవై నాలుగో తారీఖున గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, నా అనుచరులు ఎవరు, నా అనుచరులు వాళ్ళకేదో భరోసా ఇచ్చినంత మాత్రం నా మీద ఎందుకు కేసు పెడతారు, ఇదంతా కూడా ఒక ఫూలిష్నెస్ లాగా ఉందని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తేదీ చెప్పంగానే ఇరవై ఐదో తారీఖున మళ్ళా ఇంకొక ఏ సెవెన్ దగ్గర ఇంకొక కేసు, ఇంకొక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఎప్పుడైతే గోవర్ధన్ రెడ్డి గారు నా అనుచరుడి దగ్గర తీసుకుంటే నాకేం సంబంధం, అసలు ఏ విధంగా మాట్లాడతారని చెప్పంగానే ఇరవై ఐదో తారీఖున మరలా ఇంకొక ఏ సెవెన్ దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్. ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో ఏమనుంది? ఈ ఏడు మంది కలిసి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా వచ్చారంట. దాంట్లో ఏం చెప్పారు? గోవర్ధన్ రెడ్డి గారు అనుచరుడు మాట ఇచ్చారన్నారు. గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి నేరుగా వస్తే ఆయన చెప్పారంట. ఏమని చెప్పారు? అక్కడ లీజ్ ఎక్స్పైర్ అయింది, you don't have any problem అని చెప్పాడంట. You don't have any problem అనే ఒక్క మాట ఆయనకు చెప్పాడంట. ఆ మాట చెప్పిన దానివల్ల గోవర్ధన్ రెడ్డి గారి మీద బెయిలబుల్, నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా విపరీతమైనటువంటి సెక్షన్స్ తీసుకొని వచ్చి ఆయన చెప్పిన మాట వాళ్ళు వచ్చి కలిశారంట. You lease in the Rustom mine had expire, you don't have any problem అని చెప్పి చెప్పినారు. కాబట్టి ఆయన మీద బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ రోజున వెంటనే ఒక నోటీసులు ఇవ్వడానికి కూడా ముప్పయో తారీఖున ఒక్కరోజు గ్యాప్తో గోవర్ధన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి నాన్ బెయిలబుల్ కేసెస్ అన్నింటినీ కూడా సెక్షన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. నేను ఒక్కసారి ఆ సెక్షన్స్ గురించి కూడా మీకు తెలియజేస్తా. ఈ ముప్పయో తారీఖున ఇచ్చినటువంటి నోటీసులో ఏమంది ఫస్ట్ ఏంటి? Section one twenty B criminal conspiracy, దీనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. Section four forty seven criminal trespass, దీనికైతే త్రీ మంత్స్ ఉంటుంది. Section four twenty seven mischief causing damage, ఇతరులకు సొత్తుకు హాని కలిగించడం, దీనికి టూ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. Section three seventy nine thefting, three years imprisonment. Section two ninety public nuisance, దీనికి పెనాల్టీ పడుతుంది. Section five nought six criminal intimidation, దీనికి సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. అంటే ఇది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా కలిగిస్తా ఉన్నారు అనే ఆలోచనతో. Section one nought nine abetment, నేరాన్ని ప్రోత్సహించడం, read with section thirty four, దీని కామన్ ఇంటెన్షన్ అంటే దాంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒకే శిక్ష వేయాలా అనే సెక్షన్ మళ్ళీ అక్కడ తీసుకొని వచ్చారు. తర్వాత ఎండి తర్వాత పీడిపిపి యాక్ట్ ని తీసుకొచ్చారు. Section three of prevention of damage to public property, దీనికి ఒక ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. తర్వాత ఎంఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చారు, Mines and Minerals Development and Regulations కింద section twenty one of one penalty for illegal mining, transportation of storage, దీనికి ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంది. అందు దీంట్లోనే ఎంఎండిఆర్ యాక్ట్ లోనే section twenty one of four దాని కింద power to seize minerals, tools, vehicles used in illegal mining, అంటే ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా సీజ్ చేయడానికి ఈ సెక్షన్ పనికొస్తుంది. అలానే ఇంకపోతే వెరీ ఇంపార్టెంట్, గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసినటువంటి యాక్ట్ ఏంటంటే Explosive Substances Act nineteen nought eight, E S Act అంటారు దీన్ని. దీంట్లో సెక్షన్ త్రీ లోనే సెక్షన్ ఫైవ్ ను కూడా యాడ్ చేస్తున్నారు. దీని ద్వారా ఎవరి వద్దైనా అనుమానాస్పద పరిస్థితుల్లో పేలుడు పదార్థాలు ఉంచుకోవడం అనే దాని గురించి ఈ సెక్షన్ పెడతారు. దీనికి నేర ఉద్దేశం లేనట్లు ఆయనే నిరూపించుకోవాల్సి వస్తుంది ఈ సెక్షన్ కనుక పెడితే. దీని ద్వారా లైఫ్ ఇంప్రెసన్మెంట్, లైఫ్ కనుక పెడితే ఇంకొక పద్నాలుగేళ్ళు, అలా లైఫ్ లో సంబంధించినటువంటి రెండు పెట్టారు, టెన్ ఇయర్స్ కి సంబంధించి ఇంకొక రెండు పెట్టారు, సెవెన్ ఇయర్స్ కి ఒకటి పెట్టారు. ఈ కేసెస్ అన్ని కూడా గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత ఈ సెక్షన్స్ అన్నింటిని కూడా పెట్టడం జరిగింది. దానికి ముందు అన్ని కూడా జస్ట్ పెనాల్టీ కానీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నటువంటి కేసుల నుంచి గోవర్ధన్ రెడ్డి గారి పేరు యాడ్ అయిన తర్వాత ఈ విధంగా పదమూడు కేసులు పెట్టారు. ఆ తర్వాత పద్నాలుగు పద్నాలుగో కేసు ఒకటి తీసుకొచ్చారు, S C S T Act, S C S T atrocity Act. దీని దీంట్లో మీరు కనుక గమనించే పని అయితే అక్కడ ఏదైతే మైనింగ్ జరిగిందంటా ఉన్నారో, ఈ నాలుగు నెలల పాటు మైనింగ్ జరిగిందంటున్నారో, ఆ నాలుగు నెలల మైనింగ్ జరగలేదన్నదే అధికారులు ఇచ్చినటువంటి మా దగ్గర ఉంది. ఈ నాలుగు నెలల మైనింగ్ లో అక్కడేదో బ్లాస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది గిరిజనులు ఈయన దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు వీళ్ళు చెప్పినారంట, మీరు గిరిజనులు మీరే మా దగ్గరకు వచ్చి మాట్లాడగలిగిన వాళ్ళు అవుతారా, ఇలా కనుక మీరు మాట్లాడితే మీ ప్రాణాలు తీస్తామని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా దీనికి సంబంధించినటువంటి అందరి మీద పెట్టడం కూడా జరిగింది. మీరు ఒక్కసారి గమనించండి, ఏంటి కేసెస్? ఒక ఎమ్మెల్యేగా ఒక ఒక వ్యక్తి ఉన్నప్పుడు, ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో ఎక్కడో ఒక దగ్గర, ఈ రోజు నేను ఒకటి చెప్తున్నా, నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఈ పది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గం కూడా లో కూడా శాండ్ కానీ గ్రావెల్ కానీ, లేకపోతే ఏదో ఒక క్వార్ట్స్ మైన్స్ కానీ, సిలికా మైన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. ఈ విధంగా పెట్టాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఏదో ఒక దగ్గర పర్మిషన్ లేకుండా ఏదో కొన్ని టిప్పర్లు ఎత్తినారనే విధంగా కనుక కేసు పెట్టగలిగితే ఒక్క ఎమ్మెల్యే అయినా కూడా రేపు పొద్దున బయట ఉంటాడని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అన్ని కాన్స్టిట్యున్సీస్ లో ఉన్నాయి. నెల్లూరు సిటీతో సహా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా శాండ్ దగ్గర నుంచి క్వార్ట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి గ్రావెల్ ఏదో ఒకటి ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా అన్నింటినీ కూడా పర్మిషన్ తీసుకోకుండా ఏదో ఒక ట్రక్ కానీ ఎత్తితే ఈ విధమైనటువంటి సెక్షన్స్ కనుక పెట్టే పని అయితే రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది మీరు ఆలోచించుకోవాలి ఒకసారి. ఇటువంటి వ్యవస్థల్లో మనం ఉన్నాం. ఇటువంటి కేసులుగా మనం పరివర్తన చెందుతా ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద అక్కడ జరిగినటువంటి ఏదో ఒక నాలుగు నెలల్లో ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్న, గతంలో పర్మిషన్ ఉన్నటువంటి ఒక మైనింగ్ లో నాలుగు నెలల పాటు జరిగినారన్న ఉద్దేశంతో దాని మీద ఇటువంటి లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ ఇంకెందుకు ఉరిశిక్ష వేస్తే అడకాడికి ఇంకేం అసలు సాల్వ్ కూడా అయిపోద్ది కదా, ఇంకా సమస్య కూడా లేకుండా అయిపోద్ది కదా. నేను ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నేను టీడీపీ వాళ్ళు కూడా నేనేం తప్పు పట్టుకోవట్లా, వాళ్ళు కోరుకుంటారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండకూడదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు ప్రత్యర్థులు శత్రువులు కాబట్టి వారి మీద మేము వెళ్తామని చెప్పి మాట్లాడొచ్చు. కానీ అధికారులకు ఉండక్కర్లా. అధికారులకు ఏంటి, మీ అధికారులే గతంలో ఏం చెప్పినారు, అక్కడ ఏం జరగలేదని చెప్పినారు, మళ్ళీ మీరే కేసు పెడతారు. ఈ రోజు మళ్ళీ మీరు పెట్టినటువంటి కేసుల్లో ఒక నెల ఒక నెలకు ముందు నాన్ బెయిలబుల్ పెట్టినారు, మళ్ళా ఒక రోజు తీసుకొని వచ్చి ఒక మాటను పెట్టారు, మళ్ళా ఇంకోసారి నేరుగా గోవర్ధన్ రెడ్డి హామీ ఇచ్చినాడని పెట్టారు, మళ్ళా సెక్షన్లు మార్చుకుంటూ వచ్చారు. దప్ప దప్పగా ఆ కేసులో ఎక్కడైతే ఈ యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందని భావిస్తా ఉంటారో దానికి సంబంధించి అడ్వాన్స్డ్ గా మళ్ళీ ఇంకో కేసు తీసుకురావడం, ఇంకో కేసు తీసుకురావడం, ఇంకో ఇంకో సెక్షన్స్ తీసుకురావడం, ఈ విధంగా చేసుకుంటా పోతే ఎవరు నమ్ముతారండి పోలీస్ వ్యవస్థని? ఎలా నమ్ముతారు? ప్రజలు ఎలా సంతోషంగా ఉండగలరు? ప్రజల తరపున ఏ విధంగా మాట్లాడగలం? రేపొద్దున పద్ధతిగా ఉండేవాడు ఈ కేసులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు రాజకీయాల్లోకి రాగలరు? ఎవరు ప్రజల కోసం పనిచేయగలరు? సో ఇది దారుణమైనటువంటి అంశం. ఇది దీన్ని ప్రజలు అందరూ కూడా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి విషయం. ఈ విధమైనటువంటి కేసులు పెడతారా? ఆ వ్యక్తిని గోవర్ధన్ రెడ్డి గారు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు, రెండుసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఆయన ఎంతో కొంత క్రెడిబిలిటీ సంపాదించుకున్నాడు కదా. అటువంటి వ్యక్తి మీదనే ఇన్ని కేసులు పెడితే లైఫ్ ఇంప్రిజన్మెంట్స్ వేయాలని చెప్పి ఈ విధంగా అన్ని అక్రమమైనటువంటి కేసులు పెడితే ఈ రోజు మళ్ళా నేను ఒకటి విన్నా, నిన్న మొన్న ఇంకో రెండు కేసులు పెడతా ఉన్నారంట. నిజమో కాదో తెలియదు, నిజమే ఉంటుంది, లేకుంటే ఎందుకు వస్తుంది ఈ మాట కూడా? విధంగా కేసులు పెడితే ఇలా నమ్మి ఎలా రావాలండి? అందుకే యాంటిసిపేటరీ బెయిల్ అన్నది న్యాయపరంగా తీసుకున్నటువంటి ఒక రక్షణ మాత్రమే, విచారణకు హాజరు కాము అన్నది కాదు. విచారణకు హాజరవుతాం తప్పకుండా, వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. కానీ ఒక ప్రొటెక్షన్, లీగల్ గా మనకు కోర్టు నుంచి ఒక ప్రొటెక్షన్ తీసుకొచ్చేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళింది. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినా రాకున్నా విచారణకి వాళ్ళు పిలిపించుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది, చెప్ప చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ఆ రోజు కనుక ఏ రోజైనా పోలీసులు కనుక మనం రెస్పాండ్ కాకపోతే ఇచ్చినటువంటి యాంటిసిపేటరీ బెయిల్ కూడా రద్దు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చినంత మాత్రాన్నే ఈ విచారణకి వెళ్ళడు, వెళ్ళాల్సిన అవసరం లేదు అనుకుంటే అది భ్రమ.
యాంటిసిపేటరీ బెయిల్ కేవలం మీరు చేస్తున్నటువంటి ఈ చర్యలకి ఒక ప్రొటెక్షన్ గా తీసుకొస్తున్నటువంటి, న్యాయపరంగా తీసుకుంటున్నటువంటిది ఒక వి- ఒక ఒక అంశం మాత్రమే. దానికోసంగానే ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఇంతలాగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. దీన్ని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అని మీ ద్వారా నేను సవినయంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏదైనా ప్రశ్నలు అడగాలంటే అడగండి.